బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధ గ్రంథం పేరే పరిశుద్ధ గ్రంథం అని మనకు చెప్పబడింది కదా. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మీరు వెతకండి, ప్రయత్నం చేయండి, పరిశోధన చేయండి. ఎక్కడైనా దేవుడు అపరిశుద్ధమైనట్లు, పాపం చేసినట్లు ఎక్కడైనా మనం పట్టుకోగలరా? ఆర్ఆర్కే మూర్తి గారు ఆయన ఇంగ్లీష్ వారికి ఆయన ట్రాన్స్లేషన్ చేస్తూ ఉన్నప్పుడు యోహాను సువార్త ఆయన యేసు ప్రభు వారిని నమ్ముకోలేదు. అయితే ఆ చేసే ప్రయత్నంలో ఆయన తప్పులు పట్టాలని ప్రయత్నం చేస్తే ఆయన అంటాడు, అది నాలోని తప్పులు పట్టుకుంది, నన్ను యేసు ప్రభు రక్షించాడు. ఆయన సాక్ష్యానికి పెట్టినటువంటి టైటిల్ ఏంటి తెలుసా? చేతనైతే ఏదైనా మార్పులు చేర్పులు చేయొచ్చు కదా అంటే ఆయన అన్న మాట ఏంటి తెలుసా? నేను మార్చే దేవుడు నాకెందుకు, నన్ను మార్చే దేవుడు నాకు కావాలని ఆయన టైటిల్ పెట్టి ఆయన ఆ రక్షణ సాక్ష్యాన్ని ఆయన రాయటం జరిగింది. ప్రియమైన సహోదర, ప్రియమైన సహోదరి, ఈ మధ్య కొంతమంది అంటా ఉన్నారు యూట్యూబ్స్లో చూసినప్పుడు, ఇది బైబిల్ గ్రంథము మంచి పుస్తకం కాదు, చెడు పుస్తకం అని కొంతమంది అంటా ఉన్నారు. దానికి వారు చెప్పేటటువంటి కారణం ఏంటంటే, ఈ బైబిల్ గ్రంథంలో కొన్ని కొంతమంది వ్యక్తులు చేసినటువంటి పాపకార్యాలు రాసి ఉన్నారు. ఆ పాపకార్యాలు మనుషులు చదవలేకుండా ఉన్నారు, అందుకే ఇది చెడు పుస్తకం అంటా ఉన్నారు. ఎంత అజ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నారో అర్థం కావట్లే. ఎందుకు దేవుడు రాపించాడు? చెడు విషయాలు మానవులు చేశారు, దేవుడు చేయలే. దేవుడు బైబిల్ గ్రంథంలో ఆయన ఎంతో పవిత్రంగా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనకు కనబడతా ఉన్నాడు. అయితే చెడు కార్యాలు ఎందుకు రాశారంటే, మానవుని హృదయము ఘోరమైన వ్యాధి కలది కాబట్టి ఇటువంటి ఘోరమైనటువంటి పాప కృత్యాలు చేసినప్పుడు దేవుడు ఖండించాడు, శిక్షించాడు. ఇది నాకు ఇష్టం లేదని చెప్పేదానికి దేవుడు రాపించాడు. దేవుడు పరిశుద్ధుడిగా మనకు బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా కనబడతాడు. మానవులు చేసినటువంటి పాపపు కృత్యాలు రాయబడ్డాయి, ఎందుకంటే అటువంటి మనం చేయకూడదని. ఎవరు పరిశుద్ధుడో ఆయనే దేవుడు. ఎవరు పరిశుద్ధుడు అంటే మనం పరిశీలన చేయాలి. దేవుని వాక్యంలో మనకెంతో స్పష్టంగా అర్థమైపోతుంది ఆయనే నిజమైన దేవుడని. ఒకసారి నేను పనిచేసేటటువంటి ప్రాంతంలో మా అధికారి ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించలేదు. ఆయన నన్ను అడిగాడు. అప్పుడు నా బైక్లో నేను ఒక స్టిక్కర్ వేసుకునేవాడిని, the only way to heaven is Jesus అని ఒక స్టిక్కర్ అంటించుకునేవాడిని. అప్పుడు ఉండేది నా బైక్లో. ఆయనకి కలలో వచ్చిందంట అది, ఇది మీరు స్టిక్కర్ వేసుకున్నారు కదా, ఇది ఎట్లా సత్యం అని అడిగాడు ఆయన.
మంచి వ్యక్తి, ధర్మాన్ని పాటించే వ్యక్తి అడిగాడు. అప్పుడు నేను అన్నాను, సార్ ఒక మాట చెప్తాను, మీరు నమ్ముతారా? దేవుడు అంటే పరిశుద్ధుడు, ఇది కరెక్టా? ఈ స్టేట్మెంట్ కరెక్టా కాదని అడిగాను నేను. ఎవరు పరిశుద్ధుడో వారే దేవుడు, ఈ స్టేట్మెంట్ మీరు నమ్ముతారా? ఎస్, కరెక్ట్ అన్నాడు ఆయన. అప్పుడు నేనేమన్నానంటే, the God I trust is holy అని చెప్పాను. నేను ఎవరినైతే నమ్ముకుంటున్నానో ఆ దేవుడు పరిశుద్ధుడు అని చెప్పాను. ఆయన వేరే మాటలు మాట్లాడేదానికి ఆయనకి అవకాశం లేకుండా పోయింది.